మరి ఈరోజు గుత్తిపట్టణంలో తాగేకి నీళ్ళు లేవు, నెలకొక్క రోజు నీళ్లు కూడా వదులుతా ఉన్నావు. అది కూడా అందరూ అరుస్తూ ఉంటేనే ఆ గుర్తొచ్చి ఒక్కసారి వదులుతా ఉన్నారు నెలకు ఒక్కసారి. మరి ఇదేం అన్యాయం ఇది? చేసే పనిని క్యాన్సిల్ చేస్తేవి, ఆ డబ్బులన్నీ వృధా చేసేస్తేవి, ఏం చేసినట్లు? మళ్ళీ ఎమ్మెల్యే ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, తాగడానికి ఇబ్బంది ఉంది గుత్తి పట్టణంలో అంటే ఒక్క నాతుడు పట్టించుకునేవాడు లే. గత ప్రభుత్వంలో ఈ ఇబ్బంది కలిగించుకోకుండా మాకు ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ప్రజలకు మేలు చేయాలి అని ఒక మంచి సంకల్పంతో తాగునీటి సమస్యని ఏ విధంగా పరిష్కరించాలని ఆలోచనతో ముందుకు పోయినాము. అప్పుడున్న చైర్మన్ మన చైర్మన్ కుమారుడు దిల్కా సిన్హా కూడా ఈడే సభలో ఉన్నాడు. ఆయన కూడా చాలా కష్టపడి దాన్ని ఏ విధంగా నడిచి ముందుకు తీసుకుని పోవాలని ఒక ఆలోచనతో ఎక్కడికైనా ప్రాబ్లం లేకుండా నడిపించినటువంటి ఘనత అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కింది. మరి ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నాం, ఇదందరూ మీరు గమనించాలి. ఇదే విధంగా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక 12 లక్షల కోట్ల అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 12 లక్షల కోట్లతో ఏం చేసావయ్యా నువ్వు? ఇండస్ట్రీస్ తెచ్చావా? ప్రాజెక్టులు కట్టావా? ఏం చేయగలిగావు? ఎక్కడైనా ఒక రోడ్డు వేసావా? ఒక్క రోడ్డు కూడా వేయలేని దుస్థితిలో నీవు ఉన్నావు. మరి ఈ డబ్బులన్నీ ఏమైనాయి అని అడిగితే కేసులు బనాయిస్తావు, జైల్లో దొబ్బిస్తావు, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని నాశనం చేసి పెడతా ఉన్నావు, ఇబ్బందులు కలిగిస్తా ఉన్నావు. ఇదేం నీచమైన పద్ధతి అయ్యా? ఈ నీచమైన పద్ధతిని జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసి చేసి ఈరోజు నీ ప్రభుత్వానికి నీకు ఉనికి లేకుండా చేస్తున్న దుస్థితి నీవే కొని తెచ్చుకున్నావు. భస్మాసురుని హస్తం అంటారు కదా, భస్మాసురునికి వరం ఇచ్చాడు ఏదో మంచిగా ఉండు అని. ఆయన అందరినీ ముంచల్లా అందరినీ ముంచల్లా అని చేయి చూపుతూ ముందుకు పోతే ఇప్పుడు ఆ చేయిని తన మీదే పెట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా ఆయన పార్టీ ఆయన పతనానికి కారణం అదే కారణం అయిపోయింది. ఏ వర్గీయాన్ని నీ సుఖపెట్టావు, ఏ కులస్తుని సుఖపెట్టావు, ఉండే వర్గాలన్నీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరినీ నాశనం చేసి పెట్టావు. ఏ సభలో చూసినా నేను బీసీ వర్గానికి సంబంధించిన బీసీలు అంతా నా సోదరులు, నేను బీసీలకి గొప్పగా చేస్తానని చెప్తున్నావు. ఎక్కడ చేసేవా నువ్వు బీసీలకి? బీసీలు అవమానించినావు నువ్వు. కార్పొరేషన్లు పెట్టావు, 55 కార్పొరేషన్లు పెట్టావు బీసీల పేర్లతో. ఒక్కొక్క కార్పొరేషన్కి ఏమైనా డబ్బులు ఏమైనా ఇచ్చావా? లోన్స్ ఇచ్చావా? పోటీ ఒక్కొక్క కార్పొరేషన్కి ఒక చైర్మన్ పెట్టావు, చాలా సంతోషం. ఆ చైర్మన్కి కూర్చుండే ఒక చైర్ అన్నా వేసినావు నువ్వు అంటే చైర్ కూడా వేయకోకుండా పేరు అనౌన్స్ చేసి చైర్మన్గా మా బీసీ నాయకుల్ని అవమానించింది కదా ఇది. ఇలాంటి నీచుడు నికృష్టమైన మనస్తత్వం గల జగన్మోహన్ రెడ్డి, మీ పతాము నీవే కొని తెచ్చుకున్నావు. తప్పకుండా మీ పార్టీ సర్వనాశనం అయిపోతుంది. రాబోయే దినాల్లో తెలుగుదేశం పార్టీ వస్తుంది, ప్రజలకు ముందు పోతారు, ప్రజలు కార్యకర్తలు అందరూ బాగుంటారని తెలియజేస్తా ఉన్నాను.